Mukunda Jewellers grand opening July 11న సోమాజిగూడలో first ever factory outlet.
నెల రోజులు పూర్తి చేసుకున్న చంద్రబాబు ప్రభుత్వం తొలి నెలలోనే కీలక నిర్ణయాలు, సంక్షేమ ఫలాలకు అభివృద్ధికి అడుగులు. తొలి రోజే 5 కీలక ఫైళ్లపై సంతకాలు. పింఛన్ల పంపిణీతో సంక్షేమ పండుగకు మెగా డిఎస్సి ద్వారా 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ. తొలి వారంలోనే పోలవరం 60,000 కోట్లతో పెట్రోల్ రిఫైనరీ ఏర్పాటుకు ప్రతిపాదనలు, 183 అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు వేగంగా పనులు. అధికార యంత్రాంగం పరుగులు. 4.0లో సిబిఎన్ మరింత దూకుడు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం నెల రోజుల పాలనను పూర్తి చేసుకుంది. ఏపీని తిరిగి గాడిలో పెట్టేందుకు నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నిరంతరం శ్రమిస్తున్నారు. నెల రోజుల పాలనలో తనదైన మార్కు చూపిస్తూ నిర్వీర్యమైన వ్యవస్థలను సరిచేస్తూ ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్న అనేక పరిస్థితిని మార్చుకుంటూ ప్రజల్లో నమ్మకాన్ని కలిగిస్తున్నారు. మొదటి నెలలో చంద్రబాబు ప్రభుత్వం కీలక నిర్ణయాలు, సంక్షేమ ఫలాలు, అభివృద్ధి వైపు అడుగులు వేసింది. అందరూ ఆశించిన విధంగానే చంద్రబాబు సీఎంగా తన అనుభవాన్ని చూపిస్తున్నారు. ప్రభుత్వ వ్యవస్థలో మార్పు తీసుకొచ్చారు. బాధ్యతలు చేపట్టిన తొలి రోజే 5 కీలక ఫైళ్లపై సంతకాలు పెట్టారు. తొలి నెలలోనే 4,408 కోట్లు పింఛన్ల పంపిణీతో సంక్షేమ పండుగకు శ్రీకారం చుట్టారు. మెగా డిఎస్సి ద్వారా 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, 3,000 నుండి పెన్షన్ను ఒకేసారి 4,000కు పెంపు, గత ప్రభుత్వం రద్దు చేసిన అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణనపై తొలి సంతకం చేస్తూ విప్లవాత్మకమైన నిర్ణయాల దిశగా సాగింది చంద్రబాబు సర్కార్. తొలి వారంలోనే పోలవరంలో క్షేత్రస్థాయిలో పర్యటించి రెండో పర్యటనను అమరావతి రాజధానిలో చేపట్టిన చంద్రబాబు ఏపీ అంటే అమరావతి, పోలవరం రెండు కళ్ళు అని, వాటి నిర్మాణమే తన లక్ష్యమని చెప్పకనే చెప్పారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల మధ్య పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారంపైన మరో అడుగు వేశారు చంద్రబాబు. రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలను పరిష్కరించుకునేందుకు చర్చించేందుకు సీఎం రేవంత్ కు ఆహ్వానం పంపి ప్రజాభవన్లో ఇరు ముఖ్యమంత్రులు సమావేశం నిర్వహించారు.
అన్నట్టుగానే ఉచిత ఇసుక విధానాన్ని పునరుద్ధరించారు సీఎం. గత ప్రభుత్వం ఇష్టారీతిన ఇసుక ధరలు పెంచడంతో కుదేలైన నిర్మాణ రంగం ఉచిత ఇసుక విధానంతో భవన నిర్మాణ కార్మికులు, నిర్మాణ రంగానికి ఊతమిచ్చారు chandrababu. కేవలం లోడింగ్ ఛార్జీలు మాత్రమే వసూలు చేసి ఇసుక పంపిణీ చేస్తుంది ప్రభుత్వం. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. అందుకోసం ఇప్పటికే సీఎం chandrababu తో పలువురు పారిశ్రామికవేత్తలు భేటీ అయ్యారు. బీపీసీఎల్ ఏర్పాటుపై సీఎంతో సంస్థ ప్రతినిధులు భేటీ అయ్యారు. 60,000 కోట్లతో పెట్రోల్ రిఫైనరీ ఏర్పాటుకు ప్రతిపాదనలు వచ్చాయి. అలాగే విన్ఫాస్ట్ అనే ఆటోమొబైల్ సంస్థతోనూ చర్చలు జరిపి ఏపీలో పెట్టుబడులు పెట్టేలా పారిశ్రామికవేత్తల్లో నమ్మకం కలిగించేలా చర్యలు చేపడుతున్నారు. ఇక ఉత్తరాంధ్రకు ఊతమిచ్చే భోగాపురం ఎయిర్పోర్టు నిర్మాణంపైన ప్రత్యేక దృష్టి పెట్టారు. 2026కు ఎయిర్పోర్ట్ పూర్తి చేయడం ద్వారా ఆర్థిక కార్యకలాపాలు విస్తృతం చేయాలని ప్రణాళికలు రచిస్తున్నారు. మొత్తంగా తొలి 30 రోజులలో వైద్యం, తాగునీరు, రోడ్లు, ఆర్థిక, ఎక్సైజ్ పలు అంశాలపై మంత్రులు, అధికారులతో నిరంతరం సమీక్షలు జరుపుతూ అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి కోసం అధికార యంత్రాంగాన్ని ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారు chandrababu.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.